శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని ఉపేక్షించవద్దని సిద్దిపేట జిల్లా సిపి అనురాధ పోలీసులకు సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పోలీస్ స్టేషన్ను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పోలీసులు విధుల పట్ల అంకితభావంతో పనిచేయాలన్నారు. పోలీస్ స్టేషన్లోని రికార్డులను పరిశీలించడంతో పాటు ఇటీవల సీజ్ చేసిన క్రైమ్ వెహికల్స్ ను పరిశీలించారు. మూఢనమ్మకాలపై గ్రామాల్లో అవగాహన కల్పించడంతో పాటు పోలీస్ చట్టాలను వివరించాలన్నారు. పోలీస్ స్టేషన్ కు వచ్చే బాధితుల పట్ల పోలీసులు మర్యాదపూర్వకంగా వ్యవహరించడంతో పాటు సమస్య పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిఐ శ్రీనివాస్, ఎస్ఐ గంగరాజు పలువురు పాల్గొన్నారు.
ఇవన్నీ ఏంది మరి
ఇవి రిలీజ్ అయ్యేటన్నా చేసుకోవాలంటే డిస్పోజ్ అయినప్పుడు డిస్పోజ్
ఓ అది అంటే ఏ స్టేజ్లో ఉన్నాయి అవి?
అన్ని కూడా పీటీలనే ఉన్నాయి. అన్ని ప్రతిదానికి స్టిక్కరింగ్ చేస్తున్నాం, అన్ని పీటీలే
అంటే మనం ట్రయల్ కాకముందే వాళ్ళని ట్రయల్ షురు కాగానే డిస్పోజ్.
అంటే రిలీజ్.